హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని చెప్పేసి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి దండం పెట్టి చెప్తున్నా, ఆలోచించకు. ఈ క్షణం నీకు చాలా విలువైనదమ్మా. నీ బంధం గురించి చెప్పబోతున్నా, ఇప్పుడు ఇది రహస్యంగా విను, నిర్లక్ష్యం మాత్రం చేయకమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తు మంచి కోసమే అని చెప్పి మనందరికీ కూడా నమ్మకమే కదా. మరి ఎవరైతే బాబాగారి మీద నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ప్లీజ్ ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. మొదటిసారి Sai baba pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక దీనిక ఇక బాబాగారి సందేశాన్ని విషయానికి వస్తే కనుక, తల్లి నీకు దండం పెట్టి చెప్తున్నానమ్మా. ఎందుకు ఇంత ఆవేదనతో చెప్తున్నాను అంటే కనుక, ఇప్పటి వరకు నువ్వు చాలా కష్టాలను అనుభవించావు తల్లి. చాలా బాధలతో నీ మనసంతా కూడా కృంగిపోయిందమ్మా. ఇన్ని కష్టాలను పడుతూ ఉంటే ఒక తండ్రిగా చూసి తట్టుకోలేకపోతున్నాను. కనుకనే దండం పెట్టి నీకు బతిమలాడుకుంటున్నానమ్మా. నేను చెప్పేది నువ్వు జాగ్రత్తగా విను, ప్రతి సమస్య నుంచి బయటపడతావు. ముఖ్యంగా ఈ బంధం ఎవరైతే ఉన్నారో వారు నీ పక్కన ఉంటే గనక వారిని కూడా కూర్చొని రహస్యంగా విని గనక మీరు తెలుసుకున్నట్లయితే మీ జీవితంలో మీరు పడుతున్న ప్రతి సమస్య నుంచి నేను బయట వేస్తాను తల్లి అని చెప్పి ఈరోజు బాబాగారు మనకు మాట ఇస్తున్నారు. తల్లి, మిమ్మల్ని కాపాడడానికి ప్రతిరోజు కూడా ఎవరో ఒకరు పైనుంచి ఒక దేవదూత వచ్చి మిమ్మల్ని కాపాడదు. ప్రతిరోజు కూడా నేను బాబా నీ వెంటే ఉంటాను అని చెప్పి నేను నీకు హామీ ఇస్తాను. కానీ నీ కర్మఫలం ఏదైతే ఉందో ఆ కర్మఫలాన్ని నువ్వు అనుభవించక తప్పదు తల్లి. అందులో నేను వంద శాతం నువ్వు కర్మఫలాన్ని అనుభవిస్తే కనుక దానికి నేను ఒక నలభై నుంచి యాభై శాతం నా భక్తురాలివి అవ్వడం చేత తగ్గించగలుగుతాను. కానీ వంద శాతం అయితే నేను తగ్గించలేను తల్లి. మరి మిగతా యాభై శాతం ఎలా తగ్గించుకోవాలి? యాభై శాతం నీ బాబానైనా నన్ను నమ్ముకున్నావు కాబట్టి నా బిడ్డ బాధని నేను చూడలేక తగ్గిస్తాను. కర్మఫలాన్ని నువ్వు అనుభవించక తప్పదు తల్లి. అందులోని నేను వంద శాతం నువ్వు కర్మఫలాన్ని అనుభవిస్తే గనక దానికి నేను ఒక నలభై నుంచి యాభై శాతం నువ్వు నా భక్తురాలివి అవ్వడం చేత తగ్గించగలిగావు, కానీ వంద శాతం అయితే నేను తగ్గించలేను తల్లి. మరి మిగతా యాభై శాతం ఎలా తప్పించుకోవాలి? యాభై శాతం నీ బాబానైనా నన్ను నమ్ముకున్నావు కాబట్టి నా బిడ్డ బాధను నేను చూడలేక తగ్గిస్తాను. మరి మిగిలిన యాభై శాతం ఎలా తగ్గుతుంది అని చెప్పి నన్ను ప్రశ్నించవచ్చు. అయితే ఇప్పుడు నేను చెప్పేటిని వీటిని గనక నువ్వు నీ జీవితంలో అలవాటు చేసుకుంటే, అంతేకాకుండా నీ భర్తకి కూడా ఇది నువ్వు వినిపిస్తే తను అనుభవిస్తున్న కర్మఫలాల నుంచి బయటపడవచ్చు, నువ్వు పడుతున్న కష్టాల నుంచి కూడా బయటపడవచ్చు. ప్రతి మనిషికి కూడా ఎన్నో రకాలైన ఎమోషన్స్ ఉంటాయి. కొన్నిసార్లు కోపంగా ఉంటారు. బాగా పని ఎక్కువైపోయినప్పుడు, ఒత్తిడి ఎక్కువైపోయినప్పుడు, పనిలో అలసట ఎక్కువైనప్పుడు మనిషికి ఒక స్ట్రెస్ అనేది వస్తుందన్నమాట. ఆ స్ట్రెస్ అనేది వచ్చినప్పుడు నీకు ఆ కోపం అనేది మరింత పెరిగిపోతూ ఉంటుంది. అటువంటప్పుడు నిన్ను నువ్వు ఎలా కంట్రోల్ చేసుకోవాలో కూడా నీకు తెలిసి ఉండాలి. అలా కోపంలో ఉన్నప్పుడు, సంతోషంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, ఇలా నీ యొక్క సందర్భం ఏదైనా కానీ నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకునే ప్రయత్నం నువ్వు చేసినట్లయితే నువ్వు పర్ఫెక్ట్గా నీ జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతావు. తల్లి, ముఖ్యంగా నువ్వు దానికోసం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ, ఎటువంటి కష్టం నీకు ఎదురైనా కానీ, ఏ రోజు నువ్వు పని చేయాలి అని చెప్పి అనుకుంటావో ఆ పని నువ్వు చేసే ముందు ఒకే ఒక మాట అనుకుంటావు, బాబా కొంచెం ఈరోజు నాకు ఏమీ బాగోలేదు, నీరసంగా ఉంది బాబా, నేను చేయలేను. ఎందుకంటే ఏదైనా ఒక పని చేస్తే దాన్ని పర్ఫెక్ట్గా చేయాలి, అదే నా యొక్క లక్ష్యం. కానీ దాన్ని పర్ఫెక్ట్గా చేయలేనప్పుడు నేను ఎందుకు బాబా ఈరోజు ఈ పని చేయాలి, నాకు ఓపిక ఉన్న రోజు దాన్ని పర్ఫెక్ట్గా చేస్తాను బాబా అని చెప్పి నువ్వు అనొచ్చు. కానీ నువ్వు పర్ఫెక్ట్గా చేద్దాము చేద్దాము అని చెప్పి రోజులు రోజులు గడిచిపోయి, నెలలు నెలలు గడిచిపోయి, సంవత్సరాలు కూడా తిరిగిపోతున్నాయి. కానీ నువ్వు ఆ పని చేసేది లేదు, ఆ పనిలో పర్ఫెక్షన్ అనేది నువ్వు పొందేది లేదు. కనుక ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే కనుక, ఇది ఆడవాళ్ళైనా కానీ మగవారైనా కానీ భార్యాభర్తలు ఇద్దరు విన్నా కూడా ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే కనుక, నాయన నువ్వు నువ్వు ఏ పని చేయాలి అనుకుంటున్నావో ఆ పనిని నువ్వు రేపు చేద్దాము అని వాయిదా వేసుకోకుండా ఎప్పటి పనిని అప్పుడు పర్ఫెక్ట్గా చేసుకుంటూ పోతే కనుక ఖచ్చితంగా నువ్వు జీవితంలో ముందరి ఉంటావు అని గుర్తుంచుకో. ప్రతి మనిషికి కూడా ఏదో ఒకటి ఒక ప్రత్యేకమైన దాంట్లో ఒక ప్రత్యేకమైన ఏకాగ్రత, లక్ష్యం, దాంట్లో ఒక గుర్తింపు ఉంటుంది. ప్రతి మనిషికి ఒక్కొక్కరికి ఒక పెయింటింగ్ చేయడం అంటే ఇష్టం, ఒక్కొక్కరికి టైల్స్ వేయడం అంటే ఇష్టం, ఒక్కొక్కరికి టాపీ పని చేయడం ఇష్టం, ఒక్కొక్కరికి వ్యాపారం చేయడం అంటే ఇష్టం. అలా ఎవరికి ఏ పని ఇష్టం ఉంటుందో అందులో ఎలా పర్ఫెక్ట్గా చేయగలుగుతాము అని చెప్పి వెంటనే ముందడుగు వేయండి. ఏ రోజు పనిని ఆ రోజు చేయండి. ఖచ్చితంగా మీరు లక్ష్యాన్ని సాధిస్తాము. నేను హామీ ఇస్తున్నాను. ఇలా చేయకపోవడం వలనే ఇప్పటి రోజున నువ్వు ఇన్ని రకాల కష్టాలను ఎదుర్కొంటున్నావు తల్లి. ఇక రెండవది ఏమిటి అంటే కనుక మిమ్మల్ని మీ పనులను ముందు మీరు అర్థం చేసుకోండి. అలా అర్థం చేసుకోకుండా మీ పని వల్ల మీ ఇంట్లో వారు గనక ఇబ్బంది పడుతున్నా, కష్టపడుతున్నా కానీ మీకు మీ యొక్క పనికి ఎటువంటి విలువ అనేది ఉండదు అని గుర్తుంచుకోండి. కొంతమంది భర్తలను గనక చూసుకున్నట్లయితే వారు పగలల్లా కూడా పనిచేసి చేసి రాత్రిపూట పది గంటలకు వస్తారు. వీరికి భార్యతో టైం అనేది గడపడానికి ఉండదు, పిల్లలతో టైం అనేది గడపడానికి ఉండదు. ఇక భార్యాభర్తల మధ్య ఎక్కువసేపు కూర్చొని మాట్లాడుకునే సమయం లేక ఒకరినొకరు తప్పుగా అర్థం చేసుకోవడం మొదలు పెడతారు. దానివల్ల ఇంట్లో తరచుగా గొడవలు అనేటివి జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా భార్య భార్యను ఎలాగైనా కానీ సంతోష పెట్టాలని చెప్పి, పిల్లల్ని ఎలాగైనా కానీ సంతోష పెట్టాలని చెప్పి నాయన నువ్వు ఎన్నో రకాల గిఫ్టులు కొంటూ ఉంటావు, వాళ్ళు అడిగినదల్లా ఇచ్చేస్తూ ఉంటావు. దీనివల్ల నువ్వు ఎక్కువ ధనాన్ని కూడా కోల్పోతుంటావు. జీవితంలో నువ్వు సంతోషంగా ఉండడం ఎంత ముఖ్యమో నీ యొక్క కుటుంబాన్ని సంతోషంగా ఉంచడం కూడా నీకు అంతే ముఖ్యం. వారితో టైం అనేది నువ్వు స్పెండ్ చేయకుండా ఉంటే గనక జీవితంలో నువ్వు ఎన్నో రకాల మానసిక సమస్యలకు గురయ్యే అవకాశం ఉంది. కనుక నీ యొక్క ఆఫీస్ వర్క్ అయినా కానీ, నువ్వు చేసే ఏ పనైనా కానీ ఆరు లేక ఏడింటికల్లా నీ యొక్క ప్రొఫెషన్ లైఫ్ని నువ్వు వదిలిపెట్టి నువ్వు ఫ్యామిలీ లైఫ్లోకి రావాలి. ఏడు నుంచి మళ్ళీ మరుసటి రోజు నువ్వు పనికి వెళ్ళేంత వరకు కూడా పిల్లలతో, భార్యతో ఎక్కువ సమయాన్ని గడుపుతూ, మంచి చెడు అడుగుతూ, ఆరోగ్యం గురించి తెలుసుకుంటూ పూర్తి సమయాన్ని ఆరు అంటే సాయంత్రం ఆరు ఏడు గంటల నుంచి మళ్ళీ మరుసటి రోజు నువ్వు పనికి వెళ్ళేంత వరకు కూడా ఇక వేరే ధ్యాస, వేరే ప్రొఫెషనల్ ఇది ఏది కూడా లేకుండా భార్య బిడ్డలతో కనుక నువ్వు ఉండగలిగావు అంటే నీ యొక్క కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది. సమాజంలో కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది అంటే కనుక బాబు శారీరకంగా కాదు నాయన, మానసికంగా భార్య పిల్లలు సంతోషంగా ఉంటారు, నలుగురిలో విలువగా ఉంటారు. మీ ఇద్దరి మధ్య ఒకరికొకరు తెలుసుకోవడం వల్ల, ఒకరి కష్టాలు ఒకరు పంచుకోవడం వల్ల మీ ఇద్దరు కూడా చాలా అన్యోన్యంగా ఉంటారు. ఇది లైఫ్లో గుర్తుంచుకోవాల్సిన ఏకైక పాయింట్. ప్రతి ఒక్క మగ మనిషికి కూడా ఖచ్చితంగా నువ్వు పాటించి తీరాలి నాన్న. ఇక ముఖ్యమైనది ఏంటి అంటే కొన్నిసార్లు మనకి బలంగా కొన్ని విషయాలు అనేటివి అనిపిస్తూ ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు అవే మనకి ఇది చేస్తే నేను లాస్ అయిపోతానేమో, నేను నష్టపోతానని చెప్పి నీకు అనిపిస్తూ ఉంటుంది. అలా కాకుండా కొన్ని కొన్నిసార్లు గట్ ఫీలింగ్ అనేది అంటారు కదా, అలా ఈ పని చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతానని చెప్పి మీ గట్ నీకు చెప్తుంది. అప్పుడు నువ్వేం చేయాలి అంటే కనుక నీ గట్ చెప్పే మాటలు నువ్వు గుడ్డిగా నమ్ముకొని చేయవచ్చు. ఎందుకంటే నీ యొక్క గట్ ఫీలింగ్ ఏదైతే ఉందో అది నీకు నిజమే చెప్తుంది. కానీ ఫ్యూచర్ గురించి మాత్రమే నిజం చెప్పినప్పుడు ఆ గట్ ఫీలింగ్ మాటలను నమ్మకూడదు. మరి ఎటువంటి మాటలను నమ్మాలి అంటే కనుక నీ యొక్క సిచ్యువేషన్స్, ఆ సిచ్యువేషన్లో అప్పటికప్పుడు నీకు ఆ కష్టం నుంచి బయటపడే మార్గాన్ని గట్ ఫీలింగ్ నమ్మాలి. అదే ఆ టైంలో నిన్ను కామ్గా ప్రశాంతంగా ఉంచే మాటలను నేను నమ్మాలి. నేను సమస్యను పరిష్కరించే గట్ ఫీలింగ్ మాటను నమ్మాలి. నేను శాంతంగా సంతోషంగా ఉంచే గట్ ఫీలింగ్ మాట నమ్మాలి. నీ యొక్క కోపాన్ని పెంచే విధంగా నువ్వు ప్రేమగా ఉంచేవి నువ్వు వినాలి అని చెప్పి గుర్తుంచుకో. ఇది కూడా కొన్ని కొన్నిసార్లు నీ మనస్సాక్షిని గట్ ఫీలింగ్ ఏదైతే ఉందో అవి చెప్పే మాటలు కూడా నీకు జీవితంలో ఇలా ఉంచేవి అయితే నువ్వు తప్పకుండా వాటి మాట వినొచ్చు నాయన. ఇక తర్వాత అన్నిటికంటే కూడా ముఖ్యమైనది ఏంటి అంటే కనుక నిన్ను మోసం చేస్తున్న అలవాట్లు ఏదైతే ఉన్నాయో అలా నిన్ను మోసం చేస్తున్న అలవాట్లకు నువ్వు అప్పటి వరకు ఎడిక్ట్ అయిన అలవాట్లకి నిన్ను ఆ నీ నీ యొక్క అలవాట్లు ఆ అలవాట్లకే నువ్వు బానిస అయి ఉంటావు చూసావా. అటువంటి అలవాట్లను ఒక్కసారిగా నువ్వు మార్చలేవు, నాకు తెలుసు. ఎందుకంటే ఇప్పటి వరకు నీ యొక్క మనస్సు, నీ యొక్క శరీరం అన్నీ కూడా అలవాట్లకు పూర్తిగా బానిసైపోయింది. ఇప్పటికిప్పుడు నువ్వు ఇది చూసిన వెంటనే బాబా చెప్పారు అనుకొని ఉదయానికే నువ్వు మారలేవు, అది నాకు తెలుసు కనుక నిదానంగా నీ బ్రెయిన్కు చెప్పుకోవాలి, ఇది మంచి అలవాటు కాదు, దీన్ని మానుకుంటే నా భవిష్యత్తు, నా ఆరోగ్యం, నా యొక్క జాతకం మారుతుంది అని చెప్పి నువ్వు తెలుసుకోవాలి. నిదానంగా మంచి అలవాట్లను నీ యొక్క బ్రెయిన్కి నువ్వు అలవాటు చేసుకోవాలి. ఒకేసారి జిమ్కు వెళ్తే సిక్స్ సిక్స్ ప్యాక్ బాడీ రాదు కదా. నిదానంగా ఐదు నిమిషాల వాకింగు, ఐదు నిమిషాల ఎక్సర్సైజు, ఐదు నిమిషాల ఏదైనా కానీ నువ్వు ఐదు నిమిషాలతో అలవాటును మొదలుపెట్టి నీ బ్రెయిన్కు చిన్నగా అలవాటు చేసుకుంటూ నిదానంగా నీ జీవితాన్ని చిన్న చిన్న మార్పులను చేసుకుంటూ కనుక వెళ్తే రోజు రోజుకి తప్పకుండా నీ యొక్క అలవాట్లు, మంచి అలవాట్లు అనేటివి నువ్వు జీవితంలో పూర్తిగా వాటి మీద నిలబడేలా చేస్తాయని చెప్పి గుర్తుపెట్టుకో. కనుక నువ్వు బానిసైన అలవాట్ల నుంచి బయటపడడం నీకు అత్యుత్తమమైన మేలు చేసే అలవాటుగా మారుతాయని గుర్తుంచుకో. ఇక తర్వాత ఏంటి అంటే గనక ఆరెంజ్ కలర్లో ఉండే ఏనుగు గురించి మాత్రం ఆలోచించకు. ఏంటి బాబా ఇలా చెప్తున్నారు అని చెప్పి నువ్వు ఆలోచించు తల్లి. అంటే ఇప్పుడు నీ యొక్క మెదడు ఏదైతే ఉంటుందో ఆ మెదడులో ఏమనుకుంటుందంటే నేను ఏదైతే ఆలోచించొద్దు అని అంటానో అదే ఆలోచిస్తుంది. ఇప్పుడు ఆరెంజ్ కలర్ ఎలిఫెంట్ అనగానే నీకు మనసులో మెదడులో ఆ బొమ్మ కనిపిస్తూ ఉంటుంది కదా, దాని గురించి ఇది వద్దు అన్నాను కాబట్టి అదే ఆలోచిస్తూ ఉంటుంది. కనుక నీ యొక్క ఆ మెకానిజం వలన అలవాటు ఏదైతే ఉంటుందో వద్దు అన్న దాని గురించి ఆలోచించిన దాని గురించి కూడా నువ్వు నిదానంగా మార్చుకోవాలి. అంటే నీ యొక్క శరీరం నీ అధీనంలో ఉన్నట్టుగానే నీ యొక్క మనస్సు కూడా నీ అధీనంలో ఉండేటట్టుగా మార్చుకుంటేనే నీ జీవితం బాగుపడుతుంది అని గుర్తుంచుకో. ఇక ఇది ఎందుకు చెప్తున్నాను అంటే కనుక ఉన్నది లేనట్టుగా ఆలోచిస్తున్నావు తల్లి, లేనిది ఉన్నట్టుగా ఆలోచిస్తున్నావు. చిన్న చిన్న వాటికే కంగారు పడిపోతూ ఉన్నావు, భయపడిపోతున్నావు. ఆందోళన చెందాల్సిన అవసరమే లేని విషయాన్ని కూడా ఎక్కువగా ఆందోళన చెందుతూ ఉన్నావు. కేర్ తీసుకోవాలి. మానసిక ఆరోగ్యం ఏదైతే ఉందో అది పూర్తిగా దెబ్బతినే అవకాశం ఉంది కానీ తల్లి, ఈ యొక్క మానసిక సమస్యల వలన ఇప్పుడే జీవితంలో చాలా కోల్పోయావు, చాలా నిద్రలేని రాత్రులను గడిపావు. కనుక లేనిపోని వాటి గురించి ఆలోచించకుండా ఏ పని చేయాలి అదే ఆలోచించు, దాని గురించి చేసేసే తప్పితే లేని ఆరెంజ్ కలర్ ఎలిఫెంట్ గురించి మాత్రం ఆలోచించవద్దు. ఇక ముఖ్యమైనది ఏంటి అంటే కనుక తల్లి, ఈరోజు ఒకట ఒకటి దక్కిన తర్వాత ప్రతి మన్ మానవుడి కూడా ఇంకా దక్కించుకోవాలి, ఇంతకంటే పెద్ద దక్కించుకోవాలి. ఇప్పుడు సంపాదించిన దాన్ని డబ్బే కాకుండా ఇంకా డబ్బులు సంపాదించుకోవాలి, ఇంకా ఎక్కువగా నేను ఎదిగిపోవాలి. ఒక ఇల్లు కట్టిన తర్వాత మరొక ఇల్లు కట్టాలి, మళ్ళీ ఇంకోటి కట్టాలి. ఇలా ప్రతి మనిషికి కూడా ఆశ అనేది ఉంటుంది. ఈ ఆశ లేని మానవుడు ఎవ్వరూ లేరు కూడా ఉండరు. కానీ అవన్నీ కూడా చేయవచ్చు. అన్నింటికంటే కూడా ముఖ్యమైనది ఏమిటంటే కూడా నిన్ను మనశ్శాంతిగా, నిన్ను సైలెంట్గా ఉంచలేని ఏది కూడా నీకు వద్దు తల్లి. ఎందుకంటే ప్రస్తుతం ప్రశాంతంగా ఉండాలి. నువ్వు ఏదైతే చేస్తున్నావో దానివల్ల నువ్వు ప్రశాంతంగా ఉన్నప్పుడు అతిథిగా వాటన్నిటిని కూడా నువ్వు కావాలని కోరుకుంటూ వాటి గురించి చాలా ఆలోచిస్తూ ప్రశాంతతను మార్పు పెట్టి కోరుకోవద్దు. ఎందుకంటే నీ యొక్క లక్ష్యం ఏంటి అంటే కనుక నువ్వు సంతోషంగా ఉండాలి, ఉంటూ నీ యొక్క చెడు వ్యసనాల నుంచి నువ్వు బయటపడి నువ్వు యొక్క ఆరోగ్యంగా ఉంటూ నీకు ఏ పనిలో అయితే ఏకాగ్రత ఉంటుందో దాంట్లో నువ్వు విజయం సాధిస్తూ నిదానంగా ప్రశాంతంగా నీ జీవితంలో చిన్న చిన్న మార్పులు అనేటివి చేసుకుంటప్పుడు ఆరోగ్యకరమైన కుటుంబాన్ని, ఆనందకరమైన జీవితాన్ని నువ్వు కాపాడుకుంటూ వస్తున్నవాడిని నువ్వు సంపాదించుకోవాలి తప్పితే లేనిపోని ఆశలకు పోవద్దు, టెన్షన్ పడొద్దు. ప్రశాంతత లేకుండా ఆనందం లేకుండా చేసే డబ్బు అనేది ఎంత సంపాదించినా కూడా వృధానే అని గుర్తుంచుకో. ఎందుకంటే ఒక్కసారి హాస్పిటల్కి బెడ్ ఎక్కిన తర్వాత నువ్వు సంవత్సరం సంపాదించిన తర్వాత ఒక్కరోజు దారపోస పరిస్థితులను అన్నీ చూస్తుంటావు. కనుక నీ యొక్క జీవితం ఎలా ఉండాలి అంటే ప్రశాంతంగా ముందు నువ్వు ఉండాలి, తర్వాత నిదానంగా ఒకటి అలవాటు చేసుకుంటూ కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఆరోగ్యంగా ఉండాలి తల్లి. నీ యొక్క భర్తకి నువ్వు ఇది చూపించినా లేదా నీ భర్తే ఇది చూస్తున్నా కానీ ఈ యొక్క చిన్న చిన్న మార్పులను కనుక నువ్వు ఈ జీవితంలో లేదా వారి జీవితంలో మార్చుకునే ప్రయత్నం చేస్తే ఆడబిడ్డకు కష్టాలు ఉండవు. ఏ ఆడబిడ్డ కన్నీరు పెట్టదు. ఏ ఆడబిడ్డ కన్నీరు పెట్టని ఇల్లు ఉంటుందో ఆ ఇంట లక్ష్మీ నివాసము ఉంటుంది. ఆ ఇంట లక్ష్మీ నివాసం ఉంటుంది. ఆ ఇంట సిరి సంపదలు కురుస్తాయి. ఆ ఇంట ఆనందం కమ్మగా ఉంటుందన్నమాట. ఇక అంతేకాకుండా ఆ ఇంటి బిడ్డలు చదువుల్లో ముందుంటారు.
ఒక మంచి స్థాయిలో నిలబడగలుగుతారు. అలా కాకుండా ఏ ఆడబిడ్డ అయితే ఇంట్లో ఎప్పుడు కన్నీరు కారుస్తూ ఉంటుందో అటువంటి భర్త ఎప్పుడు మనశ్శాంతిగా ఉండలేడు, ఏది సంపాదించలేడు. ఒకవేళ సంపాదించిన ఆ సంపద ఏదో ఒక రూపంలోనే తుడిచిపెట్టుకుపోతూనే ఉంటుంది. ఈ విషయాలు ముఖ్యంగా మగవారు కూడా గుర్తిస్తే చాలు. అంతేకాకుండా ఆడవాళ్ళు కూడా మగవారి కష్టాలని అర్థం చేసుకొని మగవారిని కూడా ఒక బిడ్డలాగా చూసుకుంటే కనుక భర్తలో కూడా ఒక మంచి మార్పు వచ్చి అవకాశం ఉంటుంది. అంటే మీ జీవితాలు పాడవ్వాలన్నా కానీ, మీ జీవితాలు ఆనందంగా ఉండాలన్నా కానీ ఖచ్చితంగా ఏదైనా కానీ అది మీ చేతిలోనే ఉంటుంది అని చెప్పి గుర్తుంచుకో. ఎంత తెలివితేటలు, ఎంత ఆకట్టుకునే మాటలున్నా కానీ మనిషికి రవ్వంత ఆవగింజంత అదృష్టం చాలా ముఖ్యం. ఆ ఆవగింజంత అదృష్టాన్ని ఈ పనులన్నీ చేసిన వారికి నేను తప్పకుండా ప్రసాదిస్తాను. నీకంతా కూడా మంచే జరిగేలా చూస్తాను. నా మీద నమ్మకంతో ఉండుతలేనైతే ఈరోజు బాబాగారు అందించిన చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ యొక్క సందేశం నా ఉద్దేశం ప్రకారం అయితే భార్యాభర్తలు ఇద్దరు వినాలి. వారి బంధం అయితే ఏదైతే ఉంటుందో అది బలపడుతుంది. సందేశం నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకు. మరుస మొదటిసారి Sai baba pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే కింద రెడ్ కలర్ కానీ బ్లాక్ కలర్ కానీ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ ఉన్న బెల్ను యాక్టివ్ చేసుకోండి. ప్రతిరోజు బాబాగారి సందేశాలను నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మరి కొంతమంది బాబా భక్తులకు ఇవ్వడ ఇయ్యడండి. షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం సాయిరామ్. శ్రద్ధ సబ్బురి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరామ్. శ్రద్ధ సబ్బురి. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి శ్రద్ధ సబ్బురితో కనుక ఉన్నట్లయితే అంతా మంచే జరుగుతుంది. బాబాగారు ప్రతి ఒక్క విషయంలో మనకు తోడుగా నీడగా ఉండి మన వెన్నంటే ఉండి మనల్ని కాపాడుతూ ఉంటాడు. కాబట్టి నమ్మకంతో భక్తితో కనుక బాబాగారిని కొలుసుకోవాలి.